దీనికి అంత షాపింగ్ లేదు నా ఎత్తలేకపోయినా. హాయ్ హలో గైస్, మీరు వీడియోలోకి వెళ్ళబోకముందు ఈ స్టోన్స్ అయితే చూడండి, ఓకేనా? అండ్ ఇవి జస్ట్ మేము బయటికి వచ్చాక మీకు చూపిస్తున్న షాంపిల్. అండ్ లోపలికి వెళ్తే కన్నా ఇలాంటివి చాలా ఉంటాయి. అండ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎంతో కష్టపడి వచ్చి ఈ వీడియో లోపలికి వెళ్ళి మేము ఇది చూపించడం అయితే జరిగింది. అండ్ మా వాలకం ఎట్లుంది, ఇంకా లోపల వీడియో ఎట్లుంటుందో మీకు అర్థమవుతుంది.
హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు ఒక అద్భుతమైన గుహని, ఆ గుహలో ఉన్న అద్భుతమైన దృశ్యాన్ని చూడబోతున్నారు. అండ్ ఆ గుహకు ఎలా వెళ్ళాలి, అండ్ ఆ గుహకు వెళ్ళేటప్పుడు మేము ఎన్ని సాహసాలు చేసాము, ఏం మాకు జరిగింది అనేది కొన్ని స్కిప్ చేస్తాను. ఎందుకంటే అది మనకు ఫారెస్ట్ ఆధ్వర్యంలో ఉన్న దానివల్ల. సో ఫారెస్ట్ రూల్స్ రెగ్యులేషన్స్ని పాటిస్తూ ఈ వీడియోని చాలా తక్కువ, అంటే మేము 8 అవర్స్ కష్టపడ్డా కూడా మీకు మినిమం 15 to 18 minutes పెట్టి చూపిస్తాను. సో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మా కష్టం మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి.
ఈ చెట్టు చూసి ఉంటారు, రమేష్ అని అడిగినాడు దీనికి ఏం లాభం అన్నా, ఏం కాయలు మనుషులు తినొచ్చా అని. మీకు ఎప్పుడన్నా కనపడితే మునక్కాయల్లా ఉన్నాయని చెప్పి కర్రీ చేసుకోవద్దు. ఇవి కర్రీమేఘం అంటే తెలుసా, మీరు మామూలుగా ముళ్ళల పంది అంటారు. సో ముళ్ళల పందులు, ఎలుగుబంట్లు అవన్నీ ఎత్తుకొని పోయి తింటుంటాయి. రేల చెట్టునా ఇది. సో ఏనా మునక్కాయలు అనుకున్నావా?
మునక్కాయలు అనుకున్నాను.
లేదు లేదు. అండ్ ఈ చెట్టుకి ఆపోజిట్గా ఉంది, ఆ చెట్టు అయితే మాగిపోయింది. సో
ఇంత చూపురా కాయలు, కాయలు ఎంత చూపురన్నా
అవునా, ఎలుగుబంటికి మునక్కాయలు అవి, మనుషులకు కాదు.
బాగున్నాయి.
తుంచిన ఇన్నే వేసే పాపం వచ్చి తింటాయి. సో మనం 35% అయితే వచ్చేసినాం, ఇంకా 65% వెళ్ళాలి. ఆ తర్వాత మన నెక్స్ట్ టార్గెట్ ఆ కేవ్ లోపలికి వెళ్ళి what is that cave secrets తెలుసుకోవాలి. రిలాక్స్, చాలా రోజులైంది కదా అడిగి వచ్చి, సో లైట్గా గస ఉంది, don't worry, ఏం కాదు ఏమన్నా. అండ్ మా క్యారీ కూడా ఆడిని పెట్టేసి వచ్చేసినాం. మేమైతే వీడికి వచ్చి స్టక్ అయినాం, ఇటు వైపు నుంచి వచ్చాం, కానీ ఇక్కడ 2 వేస్ ఉన్నాయి. And this one down side. Actually problem ఏంటంటే మా దగ్గర ఫుడ్ లేదు కాబట్టి ఒకవేళ వే మిస్ అయ్యి ఎక్కడైనా వెళ్తే రిటర్న్ రాగలుగుతాం, తర్వాత అక్కడికి వెళ్ళేదానికి ఎనర్జీ ఉండదు. సో మేము ఇప్పుడు కరెక్ట్గా గెస్ చేయాలి. అన్న ఇటు వెళ్దామా, పైకి వెళ్దామా?
పదబ్బా చూద్దాం అది ఎంత మటుకుందో. ఒకవేళ మిస్ అయితేనా
మిస్ అయితే ఏం కాదులే, మిస్ అయితే కాము, కానీ ఎనర్జీ లెవెల్స్ తగ్గుతాయి. గైస్ మీకు అర్థమవుతుంటుంది, ఇక్కడి నుంచి అంటే అవతల గడ్డి బాగా సులువుగా ఉండి ఈ గడ్డి ఇట్లా అద్దుకుపోయింది చూసారా. అండ్ ఇక్కడ కూడా, అండ్ ఇది ఒకసారి పెట్టుకు అంటే చూడండి నీట్గా చెప్తాను తర్వాత స్టోరీ. అండ్ ఈ ప్లేస్ చూస్తున్నారా, అండ్ ఇది ఒక క్రూరాతి క్రూరమైన, దాన్ని తెలుగులో ఏమంటారు, క్రూరాతి క్రూరమైన జంతువు పని ఇది. ఆ జంతువు పేరు రివీల్ చేయాలో లేదో నాకు తెలియదు, కానీ ఆ జంతువు ఈజీగా క్లూ ఇస్తాను, ఎనుములైనా లేదా మేకలనైనా ఈజీగా కొట్టి తినేస్తుంది. అలాంటి జంతువు ఏమో ఇక్కడ తిరుగుతుంది. రమేష్ అన్న జాగ్రత్త. అండ్ నాకేం కాదు, మా బాడీ గార్డ్ రమేష్ అన్న అనగా. ఇటు సైడే ఉంది నాకు, ఇటు సైడే ఉంది,
ఇక్కడే ఇట్టే వెళుతుంది ఇది.
అదే ఇటే పోయింది.
పోదాం ఉంటావా? వద్దు.
లేదు రా, ఇట్లే పోయినట్టు ఉంది.
లేదు ఇక్కడే ఉంది కొండకల్లా.
నువ్వు చెప్పినట్టు కోనలోకి దిగింది, దిగింది కోనలోకి.
ఇదేనా దాదానా దావా?
సో ఆపుదామా వెళ్దామా? పదానా, ఏం కాదు, కనపడితే హాయ్ చెప్దాం బా. దాన్ని
ఏడా చెప్తా వచ్చి మీద ఒకటి పీకేచ్చుంది. ఆ చెప్పేంత సేపు ఉంటుందా?
పీకి ఎంతసేపు మనం దాన్ని టైం ఇస్తామా? ఏ బిడ్డ నా అడ్డ అంటది అది. ఇంకా యాక్చువల్లీ ఇవి ఏం మార్కులు, అది ఇక్కడ కొట్లాడి చంపింటుంది అంటారేమో, అలా కాదు. అది ఎప్పుడైతే కడుపు దానికి ఫుల్ నిండుతుందో ఇంకా తిని పొల్లాడుతుంది. ఆ పొల్లాడినప్పుడు అలా ఉంటుంది. సో ఈ ప్రాంతంలోనే ఎక్కువ కొట్టినట్టుంది అది. చూద్దాం ఏమవుతుంది, మహా అయితే కనపడుతుంది. జాగ్రత్త,
ఏదో సప్పుడైందిలే.
అయింది.
ఏమక్క
దాదా ఇక్కడ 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 పాములే పాములే. సో గైస్ ఇక్కడ కాసేపు రెస్ట్ తీసుకోవాలని ఉన్నాం. ఏనా రెస్ట్ తీసుకుందామా? సో రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అవుతాం. అండ్ వాటర్ కూడా ఇంకా ఉంది, అయిపోలేదు. అండ్ ఇలాంటి వాటర్ ఎప్పుడు తాగద్దు, ఎందుకంటే దాంట్లో ఏ జంతువు ఏం చేసి ఉంటుందో తెలియదు. సో పారే వాటర్ ఎప్పుడైనా తాగండి. ఆ పారే వాటర్ని కూడా మీ దగ్గర కర్చీఫ్లు గిర్చీఫ్లు ఏమైనా ఉంటే దాంతో ఫిల్టర్ చేసుకొని ఇలాంటి వాటర్లో పోసుకొని తాగండి. As your wish. Energy levels ఇంకా ఉన్నాయి. ఇడ్లీ బ్యాగ్ ఇచ్చి నేను పెట్టేస్తాను. సో మా బ్యాగ్ అయితే ఇక్కడ పెట్టేసాం.
I think ఈ లైట్ సరిపోదు దీనికి. వావ్, ఉంది బ్రో, స్టార్టింగ్లోనే మెరుస్తుంది ఇది. ఓ మట్టిలో ఏదో ఉంది. లైట్ పెంచుతుంది. షూట్ చేయనా నాకు? నువ్వు మామూలు నువ్వు షూట్ చేస్తాను, నేను ఇది పెడితే పెడతానే ఉన్నారు. పోదామనా? సో గైస్, మేమిద్దరం రెండు కెమెరాలు హ్యాండిల్ చేయగలుగుతామో లేదో తెలియదు, బట్ వీలైనంత వరకు ఒక కెమెరాతో ఎక్స్ప్లోర్ చేస్తేనే చాలా బాగుంటుంది అనుకున్నాను. కానీ VC plan.
అన్నా నీ ఐడియా ఏంది?
ఏం లేదమ్మా, పోతాం పోలేమో చూడు.
పోతాం పోలేమా? పోవచ్చు పోవచ్చు, ట్రై చేద్దాం. స్టార్టింగ్లోనే ఎట్లుందంటే ఇంకా లోపల ఎట్లుంటుందో ఎగ్జైట్గా ఉంది. సో ట్రై చేద్దాం. వావ్ కబిలాల్, కబిలాల్ రెడీగా ఉన్నాయన.
చాలా రోజులైంది కదా.
యా
ఫ్రెండ్స్, మీకు ఇంకొక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్తున్నాను. ఈ కేవ్ లోపల నేను యూస్ చేసింది 2 లైట్లు. ఒకటి సింటెక్స్, అది కొంచెం కలర్స్ మారుతూ ఉంటుంది. ఒకటి వచ్చేసి నార్మల్. ఎందుకు అలా యూస్ చేశానంటే ఆ లోపల ఉన్న ఆ అందాన్ని, ఆ అద్భుతాన్ని మామూలుగా నా చేతిలో ఉన్న లైట్తో నైట్ టైంలో మేము ఎక్కడైనా హంటింగ్ ప్లేస్కి వెళ్ళినప్పుడు కూడా మా ముఖాలు సరిగ్గా కనపడట్లేదు. సో ఈ లోపల ఉన్న ఆ అద్భుతమైన స్టోన్స్ని చూపించాలంటే కొంచెం డిమ్ అండ్ కలర్స్ లైటింగ్లో చూపించాలనుకున్నాను. లాస్ట్ నేను డైమండ్ caves తీసినప్పుడు కూడా లోపల నేను ఎంత అద్భుతమైన ఫీల్ని పొందాను అండ్ ఆ ఆకారాన్ని చూశాను, నా లైట్ ద్వారా చూపించలేకపోయాను. సో అందుకని చెప్పేసి ఇక్కడ సింటెక్స్ అయితే వాడాను. అండ్ మీకు ఇప్పుడు కనపడుతున్న ఈ కలర్స్లలో 90% యాజ్ it ఈస్గా ఉన్నవే, 10% సమ్ కలర్ పక్కన మీకు వేరే బ్లింక్ అవుతుంటుంది కదా, వేరే కలర్స్. సో ఆ కలర్స్ నా లైటింగ్ ఎఫెక్ట్ వల్లనే మాత్రమే.
వావ్ అన్నా జాగ్రత్త, వచ్చేయి, పట్టుకున్నా చేసినావా?
చూసి పురుగులు, భయంకరమైన పురుగులు ఉన్నాయి. ఈ పురుగు మన చెవులో కానీ ముక్కులో కానీ పోతే మనం అది లాస్ట్.
నిజంకుండయి.
చూడు. అండ్ ఈ సూది ముక్కు రాయి మీకు ఎలా అనిపిస్తుందో కనిపిస్తుందో తెలియదు, షైనింగ్ ఉందా లేదా అనేది పక్కన పెడితే they have lot of beautiful. ఆ రాయి చూడు ఎంత మెరుస్తుందో, పెద్ద రాయి ఎదురుగా లైట్ ఇది.
ఏడా
బిలాల్ రిలాక్స్, how are you మా?
వచ్చేసేలేండి అన్న, బాధపడకండి. లైటింగ్ కనపడకండి.
ఆఫ్ చేయి నీ లైట్, పర్లేదు నీ లైట్ ఆఫ్ చేసా, ఆఫ్ చేయి లైట్. జస్ట్ పైది చిన్నది ఉంటుంది చూడు, అది
ఏడులే
అది ఇది బ్యాటరీ కింద ఉంటుంది చూడు, అదే ఇది ఆ లైట్.
ఇప్పుడు అంతా ముబ్బే, ఏమీ కనిపించట్లే.
రిలాక్స్.
ఏంది నా రాయి ఎలా మెరుస్తుంది?
ఇది కూడా మెరుస్తుంది. ఆ నైట్ విజన్ని చెక్ చేద్దాం జాగ్రత్త. లైట్స్ అన్ని నైట్ విజన్ చిన్న కెమెరా, చిన్న కెమెరా లోపల పెట్టేసినావా? ఓకే, నో ప్రాబ్లం, మళ్ళీ చెక్ చేసుకుందాం.
బిలాల్ నా మాట వినండి, రిలాక్స్గా ఉండండి. చైనా వాళ్ళు అనుకుంటారు, చైనా వాళ్ళు అయితే గబ్బిలాలు తింటారు కదా. అంజనా పెద్ద లైట్. డార్లింగ్స్ సూపర్ అన్నా, లోపల సూపర్, మామూలుగా మెరుస్తలేవు. పురుగులు అంటే
ఏదో కాళ్ళు జారుతున్నాయి.
No problem. Bilal Jimmy side మా. జరా చూపిస్తా సినిమా మెల్లిగా.
లైట్ అయిపోయింది.
పర్లేదు అంజీ, ఇక్కడ కావాల్సిన జాగ్రత్త, పురుగులు ఉన్నాయి, జాగ్రత్త. ఇది చూడు పిల్ల పిల్ల ఎట్టుందా. అబ్బా ఇది సమయం ఇది ఇంత గట్టిగా ఉంది,
ఏదైనా రాయితో కొట్టు.
కొడదాం
ఎన్ని ఉన్నాయినా ఇక్కడ బియ్య
అన్నీ. రమేష్ అన్నా సూపర్ కదా. ఇది వజ్రాల డైమండ్స్ సూదిరాయి కానీ అది పక్కన పెడితే ఇది దగ్గర నుంచి ఇంత చూడడం నా అదృష్టం.
పోదామా? రిటర్న్లో వచ్చేటప్పుడు పాల్గొదాం. లోపలికి ఆడికి గబ్బిలాలు పిలుస్తున్నాయి. ఇంకా నీ హెడ్ పైన చూసినావా లేదో, ఈడ సూపర్గా ఉంది. వన్ సెకండ్, నా ఐఫోన్లో క్లిప్ తీస్తా.
అర్లార్లు ఉందిలే మొత్తం గేముతుందిలే అంతా ఏం మెరుచున్నాయి రాళ్ళు.
అంతా అదే. వావ్, రమేష్ అన్న విత్ ontari vihari
ఇలాంటి బలున్నాయి చూడడానికి బాగున్నాయి.
గబ్బిలాల్
రాళ్ళు బలున్నాయి.
సూపర్.
చల్లనా కెమెరాలు కూడా బాగా నచ్చున్నాయి,
అదే లైట్, ఆ లైట్ పోయి.
కనస్తున్నాయి బాగానే. ఇవన్నీ విన్నా ఇవన్నీ అయ్యే పెరుకుందా అనిపిస్తుంది అన్నీ అట్లే రాళ్ళు.
వద్దు వద్దు, లైట్ అయ్యి, లైట్ అయ్యి, నీ లైట్ అయ్యి పైకి ఎత్తు. So guys, this call I don't know what is this name. ఇంకా ముందు ఇంకా బాగుందేమో చూసాం. అండ్ మీరు ఇప్పుడు చూసింటారు, దాదాపు వీడియో స్టార్ట్ అయ్యి 10 నుంచి 15 నిమిషాలు అయి ఉంటుంది. మాకు ఇలాంటి దృశ్యాలు అయితే ఎదురైనాయి అండ్ మీకు బాగా నీట్గా చూపిస్తున్నాం. నా టీషర్ట్ అయితే పోయింది. రిలాక్స్ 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 గబ్బిలాల్. ఏయ్, wow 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 wow, super super super, అదిరిపోతుంది గుహ. భయపడతాడా? Hey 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 hey, relax relax.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ గుహని మీకు అద్భుతంగా అనిపించిన లేదా మేము చేసిన వీడియో సాహసంగా అనిపించిన ఒక లైక్ ఇచ్చి అండ్ షేర్ కూడా చేయండి. And thank you so much watching this video. And మరిన్ని ఇలాంటి ప్లేసెస్ మీకు ఎవరికైనా తెలిసింటే కనుక ప్లీజ్ నాకు చెప్పండి. నాకు వీలైతే నేను చేయగలిగితే ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. And once again thank you so much for last video నుంచి ఈ వీడియో వరకు లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much.